బాగా చేస్తారు కానీ ఇప్పుడు మీరు అధికారులు ఎలాగ
అధికారులతో సంబంధం లేదండి. మీరు గవర్నమెంట్ నుంచి జీవో తెచ్చుకోండి, మేము చేస్తాం. మాకేంటి? మీరు గవర్నమెంట్
ఏమండి?
మీరేదో ప్రాబ్లం చెప్పండి, ఆ ఊళ్ళో చెప్తే ప్రాబ్లం
దాని తర్వాత ఉండండి, ఒక్క నిమిషం, మళ్ళీ ఇంకోటి. పోనీ సరే, ఎవరికి ఇచ్చారో, కన్నాయికి ఇచ్చారో, కొండాయికి ఇచ్చారో నాకు అనవసరం. ఇచ్చిన తర్వాత ఉండండి, ఉండండి. వాడు ఎవడో టెండర్లో వచ్చాడండి, ఎక్కడ బొంబాయి వాడో, కలకత్తా వాడో. ఎంపీటీసీ దగ్గరికి వచ్చి, "సార్, నాకు మీరు ఈ టెండర్ ఇచ్చారు, పైప్ లైన్ చేద్దామని వచ్చాను" అని చెప్పి ఎప్పుడైనా వచ్చాడా? ఏమండి, ఎవరి దగ్గరైనా వచ్చారా? ఒక్కడు రాడు. నాకు టెండర్ ఇచ్చేసాడని చెప్పి వాడు పైప్ ఎక్కడ తెచ్చుకొని వాడు ఏదో చిన్న పోయి
సర్పంచ్ దగ్గరికి వెళ్తారు. ఎంపీటీసీలు అంటే వాళ్ళకి అంతగా ఐడియా ఉండదు కానీ ప్రతి సర్పంచ్ దగ్గరికి వెళ్ళకుండా హ్యాండింగ్ ఓవర్ రాలేరు.
కనీసం ఉండండి. వాడు ఎందుకు రాలేదు? వాడికి ఎలా బిల్లు ఇచ్చేస్తున్నారు?
సార్, సార్,
మీరు అన్నది
వాస్తవమేనండి.
వాస్తవం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు మా ఊర్లో ఎలా శాంక్షన్ అయిందండి? ఏ డీఈ వచ్చి పెట్టాడా, ఏ జేఈ వచ్చి పెట్టాడా? మేము దగ్గరుండి అన్ని డోర్ టు డోర్ చేసిన తర్వాతే కదా శాంక్షన్ అయి వచ్చింది. సరే, వచ్చింది, బాగానే ఉంది. కనీసం ఇప్పుడు ఇన్ఫర్మేషన్ చేస్తున్నారా? మళ్ళీ వచ్చి, ఒక్క నిమిషం, కాంట్రాక్ట్ వచ్చి ఆ ఊర్లో బోరు తవ్విన తర్వాత నీళ్ళు వెళ్తుందా లేదా, లేకపోతే కింద భూమిలో ఎంత దిగుతుందా లేదా, రాయలు ఏమైనా ఉన్నదా, అన్ని డాక్టర్ ఉంటుంది. ఎలా ఉంటుందండి? ఇది మా సాంప్రదాయాలే వేరు. అలాంటిది శుభ్రం చేయకుండా అన్ని నీట్గా ఉంటేనే వచ్చి మళ్ళీ కాంట్రాక్ట్ చేస్తారు.
మొన్న మేము ఆగండి, ఒక నిమిషం, నేను చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి.
రండి, నేను మాట్లాడతాను.
16 లక్షలు శాంక్షన్ అవుతుంది, 20 లక్షలు కూడా శాంక్షన్స్ అవుతున్నాయండి. జల జీవన్ మిషన్ కనీసం ఏదైనా ఊరికి ఒక కుళాయి, ఒక ఊరికి, ఇంటింటి కాదు, ఒక కుళాయి వచ్చింది గుర్తించండి. అనవసరం డబ్బులు వేస్ట్ అవుతుందండి.
అదైతే కరెక్ట్. మీరు అలా అంటే మేము అదైతే కరెక్ట్ ఎందుకు చేయలేదు?
డబ్బులు వేస్ట్ అవుతుంది. కరెక్ట్ కాదండి. మేము చెప్పింది కూడా వినండి.
పని చేయకుండా మీకు బిల్లు ఎలా వస్తాయి?
కొన్ని కోట్లు వస్తుంది జల జీవన్ మిషన్ కింద.
కోట్లు వస్తున్నాయి.
కొన్ని
సార్, సార్, ఒక్క మాట, సార్. కాదు, ఇక్కడే చర్చ చేస్తే
వస్తేనే కదా.
సార్, చిన్న సార్.
కాదు, ఇక్కడే ఇంత చర్చ చేస్తే సభ చేద్దాం కదా.
సార్, డీఈ గారు.
అయితే నేను ఒకటి చెప్తా వినండి, నేను ఒకటి చెప్తా వినండి.
ఎందుకు
ఇప్పుడు ఒక మాట చెప్తా వినండి. మొన్న కలెక్టర్ గారు వచ్చినప్పుడు మీరు ఉన్నారుగా?
అవును.
అప్పుడు ఏమని చెప్పారు కలెక్టర్ గారు? ప్రతి అలా నాకు ఒక మాట, ఊరు వెళ్ళండి, ఆ ఊర్లో సర్పంచ్ గారు వాళ్ళందరూ కలిసి ఒక మీటింగ్ పెట్టండి. ఆగండి, ఆగండి.
మీటింగ్కి వచ్చారా?
ఎలా వస్తాము? ఇంకా ఏం వర్కే స్టార్ట్ అవ్వలేదు, ఎలా వస్తారు?
ఒక జిల్లా కలెక్టర్ చెప్పినప్పుడు మీ ఆర్డబ్ల్యూఏ వాళ్ళు వచ్చారా?
ఎలా వస్తారు? వర్క్ లాంచ్ అవ్వాలి కదా.
ఉండండి, వర్క్ రావాలి కదా. మీ డిపార్ట్మెంట్ వాళ్ళు రావాలి కదా.
వస్తారు. నేను వర్క్ స్టార్ట్ అయినప్పుడు ప్రతి ఒక్క జేఈ గారు వస్తారు, కాంట్రాక్టర్ గారు వస్తారు, సర్పంచ్ గారు వస్తారు, మీటింగ్ పెట్టిన తర్వాత వర్క్ స్టార్ట్ అవుతుంది.
ఏమండి, కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు వచ్చినప్పుడు ఈ తీర్మానం చేసి పెట్టండి అని చెప్పి సర్పంచ్ గారికి నాకు తర్వాత మీరు ఎవరైనా వచ్చారా?
డి గారు చిన్న విషయం అండి, వైసీపీ
ఎవరైనా?
అంటే ఒక ముక్కలు తెలియాల్సింది వాళ్ళు ప్రొలాంగ్ చేస్తారు ఇక్కడ సభ అంటే ఒకటే సార్, నేను ఏమన్నానంటే జేజేఎం నుంచి వర్క్ చేసే ప్రతి కాంట్రాక్టర్ కూడా ఎలా బిహేవ్ చేస్తున్నారంటే, మేము టెండర్ నుంచి వచ్చింది కాబట్టి మేము ఎవరిని కలవాల్సింది. మీరు అన్నారు ఇందాక సర్పంచ్లు కలుస్తున్నారు, ఎంపీసీలు ఏం తప్పు చేశారు సార్? వాళ్ళు కూడా ప్రజలు ఓట్లు వేస్తేనే గెలిచిన వాళ్ళు, వాళ్ళు గుర్తించాల్సిన అవసరం కూడా ఉంది కదా, అవసరం ఉంది కదా, అవసరమే. కానీ సర్పంచుల్ని కూడా కలవలేదు, ఎంపీటీసీలు అయితే లెక్క చేయరు. చేయకుండా ఎందుకు మీకు పక్కనే మా ఊరు తీసుకెళ్తారు, ఈ పక్కనే సార్ 1 కిలోమీటర్ ఉంటుంది. జేజేఎం వరకు జనార్దన్ అని ఒక కాంట్రాక్ట్ చేశారు. మీరు పైపు మినిమం 2 ఫీట్స్ అది తెచ్చినట్టున్నారు పైపు పాతి పెట్టడానికి, ఎంత లోతు పాతి పెట్టి ఇప్పుడు మీకు చూపిస్తాను.
అంతే.
అంత అంటే ఎలా జరుగుతుందంటే క్వాలిటీ లేని వర్కులు జరుగుతాయి. నేను డ్రైనేజ్ అదే టైంలో మన మండల పరిషత్ చేశాను అక్కడ వేసేటప్పుడు డ్రైనేజ్ వేస్తున్నప్పుడు నేను తవ్వాను కదా గొయ్యి, ఆ గొయ్యికి పైప్ వేసారు, మీరు అడిగారు కూడా.
నేను అడిగాను, నేను అడిగాను.
ఆ పైపుకి అంటే నేను ఆ గొయ్యి తవ్వాను కదా, ఈ డ్రైనేజ్ గొయ్యి తవ్వినప్పుడు దాని మీద పైప్ వేసారు, దాని మీద కాంట్రాక్ట్ వేసారు, ఆ కాంక్రీట్ వేసారు సార్. అంటే అంత దాన్ని నేను లేనప్పుడు తర్వాత చూస్తే ఆ కాలువ నుంచి పైప్ వెళ్ళిపోయింది. ఆ పైపులు ఎత్తుకుందంటే డ్రైనేజ్ కూడా పోతుంది. అంటే పాతి పెట్టడం కానీ ఏమీ లేదండి. జనార్దన్ అనే కాంట్రాక్ట్ నోటీస్లో పెట్టుకోండి.
Okay okay. వాస్తవంగా 100లో 40% వరకు మాత్రమే సోఫార్ అయినాయి, అంతేనా సార్? 100లో 40% వరకు. జల్ జీవన్ మిషన్ ఉద్దేశం ఏంటంటే హర్ ఘర్ జల్ అంటే ప్రతి ఇంటికి నీళ్లు, ప్రతి ఇంటికి కుళాయి. అది concept, government concept, government grant, అది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది అది. అయితే 40% వర్కులు అయినాయి. కానీ ఎంపీటీసీలు చెప్పేది ఏంటంటే ఆ 40%లో గతంలో జరిగిన వర్కులు ఏవైతే ఉన్నాయో ఆ వర్కులు చేసే క్రమంలో కనీసం స్థానికంగా ఉన్న ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు, ప్రజాప్రతినిధులకి ప్రాపర్గా కొంతమంది చెప్పుండొచ్చు, మీరు అన్నట్టుగా కొంతమంది చెప్పుండొచ్చు, కానీ చెప్పకపోవడం వల్ల మొన్న కలెక్టర్ గారు వచ్చినప్పుడు కూడా మీరున్నారు ఆ రోజు, ఏమన్నారు? స్థానిక ప్రజాప్రతినిధులు తెలియకపోతే ఎక్కడ రూట్ ఉంది, ఎక్కడి నుంచి నీళ్ళు తెచ్చుకోవాలి, ఎక్కడ ట్యాంక్ కట్టాలి, ఏం చేయాలనేది వాళ్ళకి మనకంటే వాళ్ళకి బాగా తెలుస్తుంది కదా. కాబట్టి ఈ village water and sanitation committee కానీ ప్రజాప్రతినిధులు కానీ ఇన్వాల్వ్ చేసి ఈ పనులన్నీ సక్రమంగా చేస్తే రేపు పొద్దున వర్క్ ఎక్కువ రోజులు ఉంటుంది, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు కట్టుకుంటారు. అలా చేయండి అని చెప్పి అన్నారు. ఆ ఉద్దేశంతోనే మా వాళ్ళు చెప్తున్నారు తప్ప వేరే ఉద్దేశం కాదు.
ఇక్కడ వాళ్ళకి మాకు గొడవ, వాళ్ళ ప్రాబ్లం అని చెప్పి నా ప్రాబ్లం అని చెప్తాను, గొడవ ఏముంది ఇక్కడ?
ఇంకోటి గొడవ కాదు, ఇంకోటి డి గారు నేను చెప్పేది ఏంటంటే 40% అయింది, ఇంకొక 60% ఉంది, అవునా కదా?
కాకపోతే ఉంది, ఎక్కువ ఉంది మనకి పెదబయలు ముఖ్యంగా కూడా ఎక్కువ ఉన్నాయి.
60% ఉంది ఇంకా. కాబట్టి నెక్స్ట్ జరిగే పనులు కూడాను నేను చెప్పేది ఏంటంటే స్థానికంగా ప్రజాప్రతినిధులు తెలియజేయటం, వాళ్ళు ఇన్వాల్వ్ చేసి పనిచేసే క్రమంలో వాళ్ళే కనుక స్టార్టింగ్ శంకుస్థాపన నుంచి మొదలుకొని పని జరుగుతున్నప్పుడు మొదలుకొని కంప్లీట్ అయిపోయిన తర్వాత వర్క్ హ్యాండ్ ఓవర్ కూడా వాళ్ళకే చేయాలి కదా.
చక్కగా చేస్తే హ్యాండింగ్ ఓవర్ ఇవ్వాలి కాబట్టి ఇన్వాల్వ్ చేస్తే పని సక్రమంగా జరుగుతుంది, చక్కగా ఎవరికి ఇబ్బంది ఉండదు, హ్యాపీగా కలిసిమెలిసి సుఖంగా
సర్పంచ్ ఇవ్వాలి కదా హ్యాండింగ్ ఓవర్. అందుకని
సార్ మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
చేయడానికి అవకాశం ఉంది. ఇది ఇక్కడ కోరుకుంటున్నాను, అది మన ఉద్దేశం, అంతకుమించి ఏం లేదు, అంతే కదా.
చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు అంటే కాంట్రాక్టర్స్ బిహేవింగ్ అనమాట చెప్తాను.
నేను ఒక వర్క్ చేశాను సార్ లాస్ట్ టైం పిట్టలగూడ వరకు.
ఒక్క నిమిషం అక్క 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 ఒకసారి ఒకసారి అక్క ఒకసారి
వర్క్ ఏమో నేను చేశాను, బిల్ ఏమో ఇంకోరికి అయింది సార్.
అక్క ఆగు ఒకసారి
అది వేరు.
అలా చేయకూడదు సార్.
ఈ జేజేబీలో అలా ఉండదులేమ్మా, అది మీకు తెలుసు.
సార్, ఒక్కసారి చిన్న ఎగ్జాంపుల్ కాంట్రాక్టర్స్ ఎలా బిహేవ్ చేస్తారో చెప్తాను. చిట్రాయిపుట్లో మా సర్పంచ్ గారు ఉంటారు సార్, ఇటు పక్క నేను ఎంపీటీసీ, అంటే మా ఊర్లో నేను ఉంటాను, అంటే అటు పక్క సర్పంచ్ ఉంటారు, ఇటు పక్క నేను ఉంటాను. ఈ కాంట్రాక్టర్స్ ఎంత తెలివి బిహేవ్ చేస్తారు అంటే అక్కడ వర్క్ చేసేటప్పుడు సర్పంచ్ గారు చెప్తారు, నాకు చెప్పరు. ఇక్కడ వర్క్ చేసేది కాంట్రాక్టర్స్ ఏం చెప్తారు, సర్పంచ్ గారు చెప్పరు, నాకు చెప్తారు. ఇదేమవుతుందంటే మా ఇద్దరు గొడవలు పెట్టే పని అనమాట ఇది. ఆయన ఏమనుకుంటారంటే ఎంపీటీసీ గారే చెప్పుంటారేమో సర్పంచ్ గారికి పిలవద్దని, అందుకే పిలవలేదని ఆయన నా మీద అనడం.
ఎస్, ఎవరు చెప్తారు చెప్పను.
నేనేమనుకుంటాను ఆయనకి సర్పంచ్ గారు కనీసం ఒక మాట కూడా చెప్పలేదు అంటే వాళ్ళ ఊర్లో వర్క్ అవుతుంది కాబట్టి చెప్పలేదేమో నేను అనుకోవడం. వీళ్ళు నిజంగా ఎంత తెలివి బిహేవ్ చేస్తారంటే వీళ్ళు పని అయిపోవాలి కానీ మర్యాద గిర్యాద.
మాకు బోర్డు సమస్యలు ఉన్నాయి, అందరికీ మాకు అధికారులకు తెలియపరిచే సమస్యలు ఉన్నాయండి. ఇలా కాకుండా పోతే ఇంకా మనం ఎందుకు ప్రతినిధి మనం ఇక్కడ? కానీ చేస్తే అందరు మీరు చేయండి.
ఎంపీటీసీ గారు చిన్న సర్పంచ్
మీరు వచ్చారు కాబట్టి మాట అడుగుతున్నారు, మీకు కూడా క్లారిటీ ఇస్తాను.
ఒక మాట చెప్తాను సారు.
కరెక్ట్, మాకు సమస్యలు ఉన్నాయి కదా,
మీరు అడిగిన దానికి చిన్న క్లారిటీ.
సార్ మాట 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 వినండి వినండి.
మీరు అడిగి
ఇప్పుడు ఆగండి, మీరు ఆగండి. ఏ ఊర్లో ఏ గ్రామంలో వాటర్ లేదన్నది సర్పంచ్ రాసి పంపిస్తారు తీర్మానం చేసి, మాకు నీళ్ళు లేదు బాబు అని చెప్పి. దానికి మద్దతు ఎవరు పలుకుతారు? ఎంపీటీసీ పలుకుతారు. ఆ గ్రామంలో ఉన్న వార్డు మెంబర్ మనకు నీళ్ళు లేదు బాబు, ఇది వెంటనే కావాలని ఎండిఓ గారి దగ్గర, ఈఓ దగ్గర, కలెక్టర్ దగ్గర మేము పంపించడం జరుగుతుంది. అటు శాంక్షన్ ఆతే కదా వీడు టెండర్ వస్తున్నాడో లేకపోతే మామూలుగా లాక్కుంటున్నాడో ఏది లాక్కుంటున్నాడో వచ్చినప్పుడు ఆ టెండర్ వచ్చినప్పుడు సర్పంచ్ గారు రండి మీకు టెండర్ వరకు ఇదిగో 10,000 వచ్చిందో 20,000 20 లక్షలు వచ్చిందో మీరు ఒక కొబ్బరికాయ కొట్టండి అని చెప్పి చెప్తే మాకు ఎంత గౌరవం పెరుగుతుంది సార్. మేము ప్రపోజల్ చేసి పంపించి అన్ని చేసి అది ఎందుకు సార్ అవ్వలేదని చెప్పి డి గారికి అనుకుంటాం, ఈ గారికి అనుకుంటాం, లేకపోతే ఎస్సీ గారికి అనుకుంటాం, అనేక రకాలు అనుకుంటాం, ఎండిఓకి అనుకుంటాం. మంచినీళ్ళు రాలేదని మేము కాగితం పెట్టామని అన్నీ అయిన తర్వాత వస్తుంది, శాంక్షన్ అయ్యి వస్తుంది. శాంక్షన్ అయ్యి వచ్చినప్పుడు వాడు ఎక్కడో టెండర్ వాడు వాడు వచ్చి సార్ ఇదో 10 లక్షలు మీకు టెండర్ వచ్చింది పలానా గ్రామంలో, మీరు ఒక కొబ్బరికాయ కొట్టండి రండి, ఇది ఏం చేస్తే బాగుంది, ఎలా చేస్తే బాగుంది, ఏ ఏ ఊటలో పట్టుకెళ్తే బాగుంటుంది అన్నది మనకు కావాలా వద్దా? సమస్య కావాలా వద్దా? అక్కడ ఉన్న వార్డు నెంబర్ విలువ ఉంటుంది, అక్కడ వార్డు నెంబర్ ఎందుకు విలువ ఉంటుంది? వాళ్ళ భూములు ఉంటుంది, ఆ భూములు వాళ్ళు ఒప్పుకోరు. ఇప్పుడు ఒక విషయం చెప్తున్నాను, వాళ్ళకి ఒప్పించాలి, అన్నీ చేయాలి. అన్నీ చేసేసరికి మనం ఎక్కడ పోస్ట్ దగ్గర గుండి కట్టాలా, ఎలా పైప్ లైన్ పట్టుకెళ్ళాలా, ఎలా మనం ట్యాంక్ కడితే సరిపోతుంది అన్నది అవన్నీ కూడా కావాలి. అలాంటి ఏమి లేదు, వాడు ఒక కాగితం పట్టుకొచ్చేసి ఒక పైప్ పట్టుకొచ్చేసి ఒక బండి మీద ఈ సర్పంచ్ ఎవరు, ఎంపీటీసీ ఎవరు, ఈ వార్డు మెంబర్తో నాకేం పని అని చెప్పి జైన డి మీరు లేకపోతే వర్కింగ్ ఇన్స్పెక్టర్ వాళ్ళందరూ కలిసిపోయి అక్కడ ఏదో అతుకులు బుతుకులు చేసాడు. వారు మటుకు పైప్ అయితే ఉంది సార్, మీరు టేప్ వేసిన పైప్ అయితే ఉన్నది కానీ ఈ సీసా కూడా నీళ్ళు రావట్లేదు.
మా పంచాయతీ వాళ్ళు.
పైప్ అయితే ఉంది, వీధిలో పైప్ మటుకు ఉంది, అద్దంలాగా ఉంది.
మీరు చెప్పింది నాకు అర్థమైంది.
కానీ ఈ బాటిల్లో నీళ్ళు చూపెట్టి మనం.
నేను కూడా చెప్తాను, ఉండండి ఒక మాట. నేను చెప్పింది బాగుంది, అలా కాదు, మీరు అన్నది కూడా బాగానే ఉంది. ఏ ఊరు అలా కాదు
కాకపోతే ఉండండి, ఇంకొక రిక్వెస్ట్, మేము గేవడిసిన వర్కులు నేను చేస్తున్నాను. ఎక్కడైనా గేవడిసిన ఆగిపోయిందో లేకపోతే నీళ్ళు లేదని చెప్పండి. నేను ఇప్పుడే వైస్ ఎంపీపీగా రాజీనామా చేసి వెళ్ళిపోతాను. ఇప్పుడే కాగితం ఇచ్చి రాజీనామా చేసి వెళ్తాను.
సార్, మన టాపిక్ రాజీనామా కాదు, నేను మాట్లాడేది వినండి.
లేకపోతే మీరు ఈ సీసా దగ్గర ఉండండి, ఈ సీసా దగ్గర మీరు చూపెట్టండి, మీ ఎక్కడిది మీ జేజం వరకు తాలు నీరు ఈ బాటిల్ దగ్గర ఒక బాటిల్ చూపెట్టండి, ఒక టేపు.
నేను కూడా ఓకే బాగుంది, నేను కాదంటలే, అలాగే చూపిస్తాను కానీ పక్కన చెప్తాను, ఉండండి ఒక మాట.
అది దానికోసం అని చెప్పి మేము ప్రజాప్రతినిధులు ఎంతో బాధ అయిపోయి ఈయనైతే అడుగుతాడు, ఈయనైతే అభివృద్ధి చేస్తాడని చెప్పి మాకు ఓట్లు వేశారు. ఓట్లు వేసాక మేము ఇక్కడ క్రాస్ చేసుకుని వచ్చి ఇక్కడ నిలబడ్డాం.
అయిపోయింది కదా, ఒక వినండి సార్.
కాదు, దానికి నేను రోజు ప్రత్యక్ష సాక్షి, నేను రోజు అనుభవిస్తున్నాను.
లేదు సార్, మూడు సార్, మూడు మూడు ఉండు సార్, మూడు.
3 టైమ్స్ జస్ట్ మిస్ అయిపోయాను.
ఒక్కటి రోడ్డు సార్ ఫస్ట్, తర్వాత అధికారులు రాండి ఒకటి సార్, రేంజ్ అధికారులు ఇక్కడ నుంచి పంపించలేదు ఒకటి సార్.
ఓకే ఓకే ఓకే
ఈ మూడు డిమాండ్లు మాకు పూర్తిగా ఇప్పుడు నెరవేరుస్తామని చెప్పి మీరు కట్టుదిట్టంగా ఇప్పుడు నిలబడతారా?
అది కాదు, గతంలో కంప్లైంట్ ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు, ఎవరి మీద
గతంలో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మీరు యాక్షన్ తీసుకోలేదు.
ఓకే.
మేము అధికారులు ట్రాన్స్ఫర్ మీరు పని చేయట్లేదు,
యాక్షన్ లేదు.
నేను మీరు చెప్పిన దానికి మీరు ప్రతి దానికి నేను సమాధానం చెప్తాను.
అధికారులు ట్రాన్స్ఫర్ చేయనప్పుడు అది మీరు చేయలేదు. చెప్పండి.
ఆర్ఎండి రోడ్డుకు సంబంధించి ఇప్పుడు ఏ గారు మాట్లాడతారు. అధికారులు గైర్హాజరు అంటే 7 రాలేదు ఇవాళ. గతంలో కూడా నేను ప్రతిసారి ఆబ్సెంట్ అయిన అధికారుల మీద కలెక్టర్ గారికి సంబంధిత శాఖల వాళ్ళకి నివేదిక ఇచ్చున్నాను, ఆ కాపీ కూడా ఇస్తాను. అటు చేతి యాక్షన్ లేదు. ఈసారి మళ్ళీ నేను మీకు రాసిన లెటర్ కూడా మీకు మళ్ళీ ఇస్తాను. నేను కలెక్టర్ గారికి ఇస్తూ సంబంధిత శాఖ వాళ్ళకి ఇస్తూ ఆ కాపీ మీకు ఇస్తాను. నా పరిధి అంతవరకే ఉంటుంది తప్ప అంతకుమించి ఉండదు. తీర్మానం చేస్తే మటుకు ఖచ్చితంగా దాని మీద పవర్ ఉంటుంది కాబట్టి తీర్మానం విశాఖ చేయలేదు. గతంలో కూడా మీకు తీర్మానం చేసిన కాపీలు అయితే మీకు ఇచ్చాను, నేను అన్నీ ఇచ్చాను నేను. ఒకటి. మూడోది ఏంటంటే మన ఎవరు రేంజర్ అని చెప్తాను అన్నారు కదా, రేంజర్ గారు అని అంటే మనం దాన్ని ట్రాన్స్ఫర్ చేయడం కానీ ఏది చేయాలన్నా కానీ మా శాఖ వేరు. కేవలం మీరు ఇచ్చినటువంటి ఏదైతే ఉందో దాన్ని నేను పంపించడం వరకు చేయగలను. అది ముందుగా ఆర్ఎండ్కి సంబంధించి మనకు ఏఈ గారు ఉన్నారు కాబట్టి ప్రధానమైన సమస్య కాబట్టి బర్నింగ్ టాపిక్ కాబట్టి ఒకసారి ఏఈ గారు మాట్లాడతారు. మాట్లాడే అవసరం అయితే ఈ గారికి ఫోన్ చేసి మాట్లాడితే స్పీకర్ ఆన్ చేస్తారు, వింటారు మీరు కూడా. తర్వాత ఏదైనా మీరు చెప్పాలంటే ఈ గారు కూడా మీరు చెప్పాలి.
సరే నువ్వు మాట్లాడు.
మీరు ఒప్పుకుంటేనే ఆ ఊర్లో వర్క్ స్టార్ట్ చేస్తాడు, అన్ని చూసుకుని
ఈ గారు మేడం చెప్పండి.
చెప్పండి. నా పని అయిపోయింది, మాట్లాడేసాను.
ఉండండి, ఎక్కడ అయిపోయింది?
మీరు
ఎక్కడ అయిపోయింది మీకు?
అయిపోయిందని చెప్పకండి సార్, మాకు ఇంకా బోర్ రావాలి.
అయిపోయింది వెళ్ళిపోతారా? ఇంకా ఉంది బోర్డు,
పండగ ఉన్నారు, పండగ అందరూ అయిపోతుంది కానీ.
బుక్ నీళ్ళు ఇచ్చేటవారు మీరే.
నీవు ఒకటి తర్వాత.
ఇక్కడ విచ్చేసిన గౌరవ సభ్యులందరికీ నమస్తే అండి.
చెప్పమ్మా.
నా పేరు శ్రీదేవి. నేను ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ నుంచి ఒక నెల అయింది జాయిన్ అయ్యి. ఈ పెదబయలు నుంచి రోజు నేను క్లిప్పింగ్ చూస్తూనే ఉన్నాను. నా ముందు ఆఫీసర్ నుంచి నేను తెలుసుకుంది ఏంటంటే, ఫస్ట్ మన చింతల వీధి నుంచి నేను చూసే రోడ్ ఏంటంటే చింతల వీధి నుంచి జోలాపుట్ వరకు ఈ రోడ్డు నేనే చూస్తానండి. అయితే ముందు నుంచి ఏదైనా ఫస్ట్ నుంచి మనం వైడెన్ చేసుకుంటూ రావాలి కాబట్టి అది ఇప్పటి వరకు వైడెన్ అయింది. మధ్యలో మన ఊరు ఒకటి మిస్ అయింది, అది ఒక ఎన్డిపి ప్రాజెక్ట్లో అది కంప్లీట్ చేసాం. ఇంక మిగిలింది మన బిట్ ఉంది. సో ఇది మనం మొన్న వచ్చి నేను ట్రైబల్ సబ్ ప్లాన్లో పెట్టానండి. అది అది 11 కోట్లు పెట్టాను. అంటే ఆ ట్రైబల్ సబ్ ప్లాన్ అంటే ఈ కాంట్రాక్టర్ ప్రాఫిట్ అన్ని యాడ్ అవుతాయి కాబట్టి అది 11 కోట్లకి వచ్చింది. నెక్స్ట్ ఎన్ఆర్జీఎస్లో కూడా ఇప్పుడు 8 కోట్లకి ప్రపోజ్ చేసింది సార్. ఎన్ఆర్జీఎస్లో నేను కొత్తగా వచ్చాను కాబట్టి నేను తెలుసుకుంది ఏంటంటే ఎన్నో నెంబర్ ఆఫ్ వర్క్స్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాయి. సో మనం అందరం కూడా ఒక రెజల్యూషన్ పాస్ చేసుకున్న లెటరు, మన దగ్గర పేపర్ మీద పడిన ప్రింటింగ్స్, మీరందరూ కూడా వస్తే, అంటే మీరు ఎప్పుడైతే కలెక్టర్ గారు కలుస్తారో మాకు ఈ రోడ్డు చాలా ఇంపార్టెంట్, ఎన్ఆర్జీఎస్లో శాంక్షన్ చేయండి అని మనం అందరూ వెళ్ళి అడిగితే ప్రయారిటీగా మనకే వస్తుంది. ఎందుకంటే మొత్తం మనం చేస్తాం, ఈ మధ్యలో బిట్టే ఉండిపోయింది. డెఫినెట్లీగా ఎన్ఆర్జీఎస్లో మాకు ఆ గ్రాంట్ ఇస్తే డెఫినెట్లీ విత్ ఇన్ 6 మంత్స్, అంటే ఇక్కడ క్లైమేట్ బాగోదు కాబట్టి.
అంటే మీ వల్ల కూడా ఇది అయ్యేది కాదు. మీ బాధ్యత కాదా? ఆ రోడ్డు మధ్యలో ఇల్లు కట్టేస్తారు, ఊరుకుంటారా మీరు? ఊరుకుంటారా?
అవును సార్, ఇప్పుడు మేము ప్రపోజల్ పెట్టడం బట్టి
అవును, ఉండమ్మా, చెప్పేదాకా వినండి. మీ ఆర్ఎండ్బి రోడ్లో మధ్యలో ఒక ఇల్లు కట్టేస్తాం, డిపార్ట్మెంట్ వాళ్ళు ఊరుకుంటారా?
ఒప్పుకోరు సార్.
ఒప్పుకోరు. ఆ గొయ్యలు చూసావా? నువ్వు వచ్చేప్పుడు చూసావా? ఎప్పుడైనా నీ రోడ్డు కదా, నువ్వు ఎప్పుడైనా వెళ్ళి చూసావా అక్కడ?
చూసాను సార్, 2-3 సార్లు తిరిగాను సార్.
ఎలాగుంది అది?
అందుకే ఆ ప్రపోజల్ నేను
ఎంతమంది పడిపోతున్నారు? ఆ పడిపోయిన వాళ్ళకి మీరు ఏమైనా పెట్టుబడి పెట్టగలరా?
సార్ 11 కోట్లు 8 కోట్లు అనేది మనం ఎస్టిమేట్ వేసాం కాబట్టి అది తెలుస్తుంది సార్.
ఏమమ్మా, ఆ కోట్లు అని కూడా నీ నోటు మాట వింటున్నాం కానీ మేము పేపర్లో ఇదిగో
ఒక్క నిమిషం
సార్
కోట్లు వచ్చేసింది
మేడం గారు,
డెఫినెట్లీ ఎప్పుడైనా
కోట్లు వచ్చిందంటే మాకు లేదు.
మేడం గారు ఒక నిమిషం, మేడం గారు, మేడం గారు మీరు చేసుంటారు, ఖచ్చితంగా చేసినప్పుడు చేయలేదు కాదు, చేయలేదని కాదు, కానీ గతంలో ఉన్నటువంటి జేఈలు డిఈలు కూడా ఇదే మాట చెప్తున్నారు.
ట్రైబల్ సబ్ ప్లాన్
ఏమనంటే అదిగో ఆల్మోస్ట్ ఒకసారి ఏమన్నారంటే నాలుగైదు జనరల్ బాడీస్కి ఏమన్నారు రీజను, కాంట్రాక్టర్ గారు చచ్చిపోయారు కాబట్టి కొత్త ఎంట్రన్స్ మళ్ళీ కొత్తగా మళ్ళీ ఎంట్రన్స్ చేయాలి, కొత్తగా టెండర్ వేసి అవన్నీ చేస్తే కానీ అవ్వదు అన్నారు. అదొక సంవత్సరం గడిచిపోయింది, కాంట్రాక్టర్ని చంపేశారు. తర్వాత ఏమన్నారు,
టెండర్ రాలేదు.
సార్ నేను ఇంకొక మాట మీకు మర్చిపోయాను.
మేడం గారు ఒక నిమిషం, మేడం గారు ఒక నిమిషం, టెండర్ వేయడానికి ఎవరు రావట్లేదు అని కొన్ని రీజన్స్ చెప్పారు.
చెప్పండి. మాట్లాడుతున్నాను కదా.
తర్వాత ఏమన్నారు, మొన్నటికి మొన్న డబ్బులు కూడా వచ్చేయండి, ఎవరు మీకన్నా ముందున్న ఆఫీసర్ ఎవరు నాకు తెలియదు, ఆయన వచ్చి నాకు డైరెక్ట్ అలా అక్కడ తీసుకెళ్ళిపోయి, సార్ ఎంపీసీ గారు మీకు గుడ్ న్యూస్ అండి, డబ్బులు కూడా వచ్చేసింది, వర్క్ స్టార్ట్ అయిపోతుంది అని చెప్పేసారు. చెప్పేసిన తర్వాత కొలిసారు కూడా, కొలిసేసి అదేదో తెగబెట్టి చూసేసారు, మేము నిజంగా అయిపోతుందని మేము అందరికీ చెప్పేసారు. తీరా చూస్తే ఇప్పటికి మళ్ళీ కొత్తగా పాట అయింది, మీరు వచ్చి మళ్ళీ ఎస్టిమేషన్ కొత్తగా ఇచ్చేయమంటున్నారు. ఏది కరెక్టో ఏది అబద్ధమో మాకు తెలియట్లేదు మేడం. అది మేమనేది.
ప్రభుత్వం మారినప్పుడు అలాగే ఉంటుంది కదా.
సార్ కూడా మాట్లాడారు, సార్తో కూడా
చేస్తే చూస్తే
వెళ్ళిపోదాం.
మాట్లాడారు సార్.
ఇబ్బంది అవుతుంది.
ఈఈ గారు సార్ ఒక నిమిషం సార్, ఈఈ గారు మాట్లాడారు సార్. ఏంటంటే కలెక్టర్ దగ్గర ప్రపోజల్ వెళ్ళింది సార్, కూడా ఇస్తానన్నారట. అంటే సార్ కదా వెళ్తారు, సార్ కూడా ఇస్తానన్నారట సార్.
అంతా అంతా ఎంత అవుతుందని.
నాకు ఒక నెల రోజులు టైం ఇవ్వండి, నెల రోజులు టైం ఇవ్వండి, ఆ తర్వాత మీకు నచ్చింది మీరు చేసుకోండి. నేను వచ్చాను కాబట్టి ఇప్పుడు అది కూడా అడుగుతున్నాను. అది
నెల రోజు ఉండమ్మా, నెల రోజులు టైం కావాలని చెప్పి నువ్వు మాకు సూచి రాసిస్తావా? నేను నెల రోజుల్లో ఈ రోడ్డు నేను చేస్తానని చెప్పి రాసేయగలవా?
సార్ డబ్బులు గవర్నమెంట్ ఇవ్వాలి సార్, అంటే గవర్నమెంట్ ఇవ్వాలి.
మరి అదే, మరి నెల రోజులు నాకు ఇవ్వండి, నేను చూస్తాను, ఇంకోసారి కూడా వస్తాను, ఇలాగ మాట్లాడి చెప్తాను అని ఎక్కడిదో పేపర్ పట్టుకొస్తావు, మాకు చూపెడతావు.
అలాగా సార్, ఏదైనా మేము ప్రపోజల్ ఇవ్వగలం, ఎస్టిమేట్ ఇవ్వగలం.
అది వద్దు, వెళ్ళు, మేము ఒప్పుకుంటాం.
కానీ ఆ గుంతలైనా కొంచెం ముందు అదే.
మరి ఈ 3 రోజులు పని
మా రిక్వెస్ట్
దాన్ని నేను ఒప్పుకో.
స్టోన్ డస్ట్
అదే ఒక పని చేయండి.
మీరు కూర్చోండి అమ్మా, కూర్చోండి.
గ్రావెల్లెస్ ఉంటుంది కదా, డస్ట్ డస్ట్ అని వేయాలి.
అదే ఎందుకంటే దెబ్బ తగిలిన వాడికి ఇక్కడ మన హాస్పిటల్లో కట్టు కట్టి అక్కడ వెళ్ళేసరికి ఆపరేషన్ చేసి అందగా కొంచెం కట్టు కట్టింటే మీరు మట్టి వేయించండి. రేపే మట్టి వేయించాలి. మాకు 3 రోజులు పండగ, అఖండమైన పండగ. మరి పండగ అయితే ఇలాగ కాదు, అందుకబట్టి రేపు మీరు మట్టి వేయించండి. మీటింగ్ సమావేశంలోని మేము పాలకులందరూ కూడా ఏకభవించి, ఎందుకంటే జనరల్ బాడీ మీటింగ్ క్యాన్సిల్ చేయడం కారణం ఏంటంటే నేను మరి పాడేరు నుంచి రహదారి 12 చూస్తే చాలా ఘోరంగా ఉన్నది కాబట్టి చాలామంది పడిపోతున్నారు కాబట్టి ఆ రోడ్డు ఆర్ఎంబి వాళ్ళు చేయనందున ఈరోజు ముఖ్యంగా దాన్ని బట్టి ఒకటి, అధికారులు పాలకులు చెప్పిన మాట వినలేదు ఒకటి, అధికారులు కూడా సమావేశానికి రాని వల్ల ఈ 3 సమావేశాల వల్ల, తర్వాత పెదబయలు రేంజ్ల అధికారికి ఇప్పుడు దాకా కూడా మరి ట్రాన్స్ఫర్ చేయని వల్ల ఈ 3 సమావేశాలు కాబట్టి ఈరోజు బోయకట్టు మేము చేస్తున్నామని చెప్పి ఎంపీటీసీలు అందరూ కూడా మరి మా మండల అధికారులకు మేము తెలియపరచడం జరుగుతుంది.
ఈ మండల పరిషత్ కార్యాలయంలో జరగాల్సినటువంటి ఈ సర్వసభ్య సమావేశాన్ని నిరవధికంగా మేము ఎందుకు తిరస్కరించడం జరిగిందంటే, గత 3-4 సర్వసభ్య సమావేశాలు కూడా పూర్తి స్థాయి అధికారులు అటెండ్ అవ్వకుండా, మరి మాకు వచ్చేదే ప్రతి 3 నెలలకు ఒకసారి ప్రజల సమస్యల మీద మేము ఇక్కడ చర్చించడం జరుగుతుంది. అలాంటిది గత 3 నెలలు అంటే 3 సర్వసభ సమావేశాలు అంటే గత 1 ఇయర్ నుంచి ఏ రోజు కూడా పూర్తి స్థాయి అధికారులు అటెండ్ అవ్వకుండా మా పట్ల చిన్న చూపు చూస్తూ మేము ఏదైతే డిస్కస్ చేయాలనుకుంటామో ఆ టాపిక్స్ని వాళ్ళు వినకుండా పూర్తి స్థాయి నిర్లక్ష్యం వహిస్తున్నారు. కాబట్టి గతంలో జరిగిన జనరల్ బాడీస్లో కూడా మేము ఏకగ్రీవంగా చాలామంది ఇక్కడ వచ్చి అటెండ్ అవుతున్నటువంటి అందరు ఎంపీటీసీ సభ్యులు అలాగే సర్పంచ్ గౌరవ సర్పంచ్ సభ్యులందరూ కూడా కలిసి తీర్మానం చేయడం జరిగింది. ఏమని, ఎవరైతే మీటింగ్స్కి అటెండ్ మా జనరల్ బాడీకి అటెండ్ కాని అధికారులు ఉన్నారో వాళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి, వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్ప్లెనేషన్ తీసుకోవాలని మాత్రం మేము తీర్మానాలు చేయడం జరిగింది. కానీ ఆ తీర్మానాలు ఇప్పుడు దాకా ఏమైనాయో వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ లేదు. మరి దాన్ని నిరసనగా ఈరోజు మేము ఎన్ని మాట్లాడినా ఏం చేసినా సరే ఇక్కడ పట్టించుకున్న నాదుడు లేదు. కాబట్టి ఈరోజు జరగాల్సినటువంటి జనరల్ బాడీ మీటింగ్ని మేము నిరవధికంగా మేము దీన్ని తిరస్కరిస్తూ అధికారుల మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, అంతే.
సర్వసభ్య సమావేశంలో పాల్గొని అధికారుల మీద అంటే
చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి.
జనరల్ బాడీ మీటింగ్ లో పాల్గొని అధికారుల మీద
చర్యలు తీసుకోవాలి,
జనరల్ బాడీ మీటింగ్లో అటెండ్ కాని అధికారుల మీద, జనరల్ బాడీ మీటింగ్లో అటెండ్ అవ్వని అధికారుల మీద, ప్రజాప్రతినిధులని గౌరవించని అధికారుల మీద, ప్రజాప్రతినిధుల మీద గౌరవం చూపించని అధికారుల మీద ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము ఎంపీటీసీలుగా ఎలక్ట్ అయ్యి నేటికి 4 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఈ ప్రధాన రహదారి ఏదైతే ఉందో బంగారమెట్ట నుంచి ఇక్కడ సంపెంగపుట్టు వరకు ఈ రహదారి నిర్మాణం పూర్తి కావటం లేదు. మేము గతంలో జరిగినటువంటి జనరల్ బాడీస్లో ఎన్నిసార్లు ఈ విషయాన్ని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్ళినా సరే వాళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్పి వచ్చిన ప్రతి ఏఈ కొత్త కథ చెప్తున్నారు మాకు. ఆ సంబంధిత అధికారి వచ్చిన ప్రతి అధికారి కూడా అధికారి మారిన ప్రతిసారి ఒక కొత్త కథ చెప్తున్నారు తప్పిస్తే ఈ రహదారి నిర్మాణం పూర్తి కావట్లేదు. దీని మీద మేము తక్షణమే సంబంధిత అధికారులకు, పై స్థాయి అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి ఇమీడియట్గా పూర్తి చేయకపోతే దీనికి సంబంధించి ముందుకి లీగల్గా మేము ముందుకు వెళ్ళడానికి కూడా వెనకాడబోం. ధర్నా చేయడమే కాదు, ఎక్కడైతే గుంతలు ఉందో అక్కడ వెళ్ళి మేము ప్రజాప్రతినిధులు అందరూ కూడా వెళ్ళి అక్కడ కూర్చొని ధర్నాలు చేయడానికి వెనకాడబోమని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా పెదబయలు మండలంలో పనిచేస్తున్నటువంటి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ గారు ఎప్పుడు కూడా జనాలకు అందుబాటులో లేకుండా, అధికారులకి ప్రజాప్రతినిధులకు గౌరవించకుండా ఉంటున్నారు కాబట్టి వారి పట్ల కూడా మేము చర్యలు తీసుకోవాలని చెప్పేసి వారి ఉన్నత అధికారులను మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ఇప్పటికొచ్చి ఆయన ఎప్పుడు వచ్చారో మాకు తెలియదు, కానీ ఇప్పటికొచ్చి ఒక్కసారి కూడా జనరల్ బాడీకి ఆయన అటెండ్ కాలేదు. జనరల్ బాడీ అని నోటీస్ ఇచ్చిన ప్రతిసారి ఆయన ఏదో కుంటి సాకులు చెప్తూ ఈ ప్రజాప్రతినిధులకు అందుబాటులో లేకుండా ఎస్కేప్ అవుతున్నారు. కాబట్టి వారి పట్ల కూడా ఇమీడియట్గా చర్యలు తీసుకొని ముందు వెంటనే స్థానచలనం అయితే జరగాలని చెప్పి మేము అందరం డిమాండ్ చేస్తున్నాం. వారి ప్రవర్తన ఎలా ఉందన్నది మమ్మల్నే కాదు, తోటి ప్రభుత్వ అధికారుల్ని కూడా మీరు అడిగి తెలుసుకోవచ్చు. ఆయనకు ఒక మోనార్క్ లాగా, ఒక బాస్ లాగా బిహేవ్ చేస్తూ ఎవ్వరి మీద కూడా గౌరవం లేకుండా బిహేవ్ చేస్తారు. కాబట్టి వాళ్ళని తక్షణమే స్థానచలనం చేయాలి. ఆయన్ని ఇక్కడి నుంచి పంపించకపోతే ఖచ్చితంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో జరుగుతున్న ప్రతి లూప్ హోల్ని మేము కూడా బయట పెడతామని చెప్పి హిందూ మూలంగా మేము హెచ్చరిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటాం.